Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇంకా మనకి దసరా navarathru అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. అయితే చాలామంది అమ్మవారి గురించి నేను ఒకరోజు ఒక వీడియోలో చెప్పాను కదా, మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అమ్మవారిని తలుచుకొని ముడుపు కడితే మనకి ఆ ప్రాబ్లమ్స్ తొలగిపోయి మనకి మంచి జరుగుతుంది, మనం అనుకున్నది జరుగుతుంది అని చెప్పి. సో ఆ రోజు మీకు చెప్పిన రెమెడీ ఒక ఆవిడ అది చేశారంట. సో మన సబ్స్క్రైబరే నాకు కామెంట్ పెట్టారు, మీరు చెప్పిన తర్వాత నేను ముడుపు కట్టాను అమ్మవారికి, నేను అనుకున్నది జరిగింది, మా వారు మంచి జాబ్లో సెటిల్ అయ్యారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా thanks అక్క అని చెప్పి మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. సో నాకైతే నిజంగా చాలా ఆనందం వేసిందండి. అంటే మన వల్ల ఒక్కరికి మంచి జరిగినా చాలు కదా. సో నేను అందుకోసమే యాక్చువల్గా చెప్పకూడదు ఇలాంటివి చెప్తే ఎవరైనా కావాలని చెప్పాను అంటారని నేను చాలా రోజులు ఆలోచించాను. కానీ నా వల్ల ఒక్కరికి మంచి జరిగిందన్న నాకు చాలా ఆనందంగా అనిపించింది. అయితే చాలామంది నాకు ఇంకా చాలా వాటి గురించి చాలా డౌట్లు అయితే అడుగుతూనే ఉన్నారు. ఏం లేదండి, ఇప్పుడైతే ఇంక ఇవాళ నుంచి మనకి ఎలాగో దసరా navarathru కాబట్టి అమ్మవారి ముడుపు ఇంతకంటే మంచి రోజులు ఉండవు కదా మనకి అమ్మవారికి ముడుపు కట్టడానికి. మనకి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలన్నా, లేకపోతే జాబ్ కానీ పెళ్ళి కానీ ఇలా చాలా ప్రాబ్లమ్స్లో ఉంటాం కదా. సో అలాంటప్పుడు అమ్మవారికి తలుచుకొని సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టండి. అంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని 11 రూపాయలు అందులో పెట్టి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ముడి వేసేయండి. ముడి వేసేసి కొంచెం బొట్టు పెట్టి అమ్మవారి దగ్గర పెడతారో లేదా బీరువాలో పెట్టేస్తారో ఎవరు చూడకుండా మీ ఇష్టం ఎలా అయినా పెట్టి రోజుకి 111 సార్లు అమ్మవారికి బుక్ రాయండి. అలాగా 11 టైమ్స్ రాయాలన్నమాట. ఒక రోజుకి 111 సార్లు ఫినిష్ అయిపోవాలి. సో అలా 111 సార్లు చొప్పున 11 డేస్ రాయాలి. సో మీకు గనక డైలీ వీలైతే 11 డేస్ వరుసగా రాయండి. సో నాన్ వెజ్ తినకూడదు, తలస్నానం చేసి రాస్తే చాలు. అయితే రోజు నైవేద్యం పెట్టాలా అట్లా ఏమీ లేదు. ఒకవేళ మీకు కుదరలేదు అనుకోండి, డైలీ రాయడం కుదరలేదు అంటే 11 వారాలు రాయండి, లేదా వారంలో 2 రోజులు రాయండి, లేదా నెలకు ఒకసారి రాస్తారా, అది కంప్లీట్గా మీ ఆప్షన్ అండి. ప్రతిరోజు రాయాలి అని ఏమీ కాదు. కాకపోతే ఈ దసరా నవరాత్రుల్లో రాసి చూడండి, మీకు ఇంకా త్వరగా మంచి రిజల్ట్ వస్తుంది అని నాకు అనిపించింది. సో ఎవరైనా సరే ముడుపు కట్టి అమ్మవారికి ముడుపు కట్టాలి అనుకుంటే ఇంతకంటే మంచి రోజులు ఉండవు కాబట్టి సో ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. మనం బుక్ రాసేటప్పుడు మాత్రం ఓం శ్రీ దుర్గాయే నమః అయినా రాయండి, లేదంటే శ్రీ మాత్రే నమః అని చెప్పి బుక్లో రాస్తూ మనం ఎవరితో మాట్లాడకూడదు, ప్లస్ ఎవరికి చెప్పకండి. మీరు ముడుపు కట్టిన సంగతి కానీ ఏమీ చెప్పొద్దు. ఫస్ట్ రోజు మీరు ముడుపు కట్టినప్పుడు మాత్రం అమ్మవారికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టండి. ప్రతిరోజు నైవేద్యం మీ ఇష్టం, పెట్టగలిగితే పెట్టండి, లేకపోతే లేదు. మామూలుగా దీపారాధన చేసుకొని బుక్ అయితే రాసుకోండి. సో డైలీ రాస్తారా లేకపోతే వారానికి ఒకసారి రాస్తారా నెలకు ఒకసారి రాస్తారా అనేది మీ ఇష్టం. సో మంచి జరుగుతుంది అని నాకు గట్టిగా నేను నమ్మానండి, మీకు కూడా మంచి జరగాలి అని చెప్పేసి చెప్తున్నాను. చాలామంది ఇంకా అడుగుతూనే ఉన్నారు, అందుకే ఇంక ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో అదనమాట. ఇంకా ఇది వచ్చేసి మొన్న నేను మా వారితో బయటికి వెళ్ళానని చెప్పాను కదా, సండే రోజు షాపింగ్కి వెళ్ళానండి అని చెప్పాను, కానీ ఏం షాపింగ్కో చెప్పలేదు కదా. సో స్టీల్ సామాన్లు కొందాం అని చెప్పేసి వెళ్ళాను. ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టాను ఇడ్లీ పాత్ర అలాగే గిన్నెల సెట్టు. ఒకసారి ఎలాగో ఈ పూర్ణ మార్కెట్కి వచ్చాం కదా, ఒకసారి ఇక్కడ చూద్దాం ఎలా ఉన్నాయో ప్రైజెస్ అని చెప్పేసి వచ్చాను అనమాట హోల్సేల్గా. అయితే ఆల్రెడీ ఇడ్లీ పాత్ర కూడా నేను పెట్టాను, ఫ్లిప్కార్ట్లో పెట్టాను. ఒకసారి ఇక్కడ చూస్తున్న ప్రైజెస్ ఎలా ఉన్నాయని. కానీ నిజంగా అండి ఆన్లైన్లోనే మనకి రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. ఇక్కడ హోల్సేల్ షాపులు అన్న మాటకే కానీ చాలా ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు. మరి నాకు తెలియదని వాళ్ళు ఎక్కువ చెప్తున్నారో లేకపోతే నిజంగానే అంత కాస్ట్ ఉందో నాకైతే తెలీదు. బయట అయితే మనకి ఇది సేమ్ పీస్ మనకి 900కి వచ్చేస్తుంది, డైమండ్ కంపెనీ అనమాట. ఇంకొంచెం చిన్నదైతే 700కి కూడా వస్తుంది. సో ఏంటంటే ఇక్కడైతే మాత్రం 1100 రూపీస్కి ఒక్క రూపాయి కూడా తగ్గించనని చెప్పారు. వీళ్ళైనా 1100 రూపీస్కి చెప్పారు. ఎందుకంటే 2 ఇడ్లీ 2 ప్లేట్స్ 14 ఇడ్లీ వస్తుంది. ఒకటి వచ్చేసి మినీ ఇడ్లీ, ఇంకోటి వచ్చేసి మనం ప్లెయిన్గా వస్తుంది కదా ఆవిరి కుడుము పెట్టుకునేది అదనమాట. అది వచ్చేసి 1100 రూపీస్. పక్క షాప్లో అయితే 1400 చెప్పాడు. ఇంకా మనకు ఆన్లైన్లో అయితే 700 800 అట్లా ఉంది. 1000 రూపీస్కి అయితే 21 ప్లేట్ 21 ఇడ్లీ వస్తుంది. అంటే 3 ప్లేట్స్, ఒక మినీ ఇడ్లీ, ఆ తర్వాత ఇంకొకటి ఆవిరి కుడుము ఇడ్లీ, అట్లా మొత్తం 5 ప్లేట్స్ వస్తున్నాయి. వీళ్ళైనా 4 ప్లేట్స్ 1100 చెప్పారు. సో ఇంకా నేను తీసుకోలేదు, ఆన్లైన్లో పెట్టాను, వచ్చిన తర్వాత మీకు చూపిస్తానులేండి. అయితే నేను వచ్చింది మెయిన్గా గిన్నెల సెట్ కోసం అనమాట. రైస్కి సాంబారు ఇట్లాంటివి చేయడానికి గిన్నెలు లేవు. సో అవి సెట్ తీసుకున్నాను, మొత్తం 4 కలిపి 1100 రూపీస్ పడింది అది కూడా. సో అదైతే ఒక సెట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మా వారికి వాచ్ ఏదో కొంచెం రిపేర్ ఉంది అంటే బెల్ట్ పోయింది. ఈ లెదర్ బెల్ట్ బ్లాక్ కలర్ది ఉంది కదా, అది పోయిందనమాట. బ్రౌన్ వేయించారు. అయితే చెప్తున్న బ్రౌన్ కొంచెం స్కిన్లో కలిసిపోయినట్లుంది కదా, బ్లాక్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి చెప్తా ఉన్నాను. అవును నిజమే, నేను గమనించలేదు అని అంటున్నారు మా వారు. సరే అని చెప్పేసి ఇంకా అలా ఆ వాచ్ అది రిపేర్ చేయించుకొని ఆ తర్వాత ఇంకా ఫ్రూట్స్ చాలా బాగున్నాయండి. యాపిల్స్ అయితే మాత్రం ఇంకా కేజీ కాదు 100 రూపీస్కి 5 అనమాట, కేజీ లెక్కన కాదు. మొన్న అయితే ఇంటి దగ్గరకు వచ్చాయి, అవి కూడా యాపిల్స్ చాలా బాగున్నాయి. కానీ కేజీ 200 చెప్పారు. కొంచెం పెద్దగా ఉన్నాయి యాపిల్స్. ఇవేంటంటే దాని మీద కొంచెం చిన్నగా ఉన్నాయి, కానీ 5 యాపిల్స్ ఇచ్చారు 100కి. నేనైతే ఒక 200కి తీసుకున్నాను, ఒక 10 యాపిల్స్ అలాగా. ఆరెంజెస్ కూడా 10 ఆరెంజెస్ 50 రూపీస్కి ఇచ్చారు. సరే అని చెప్పి ఇంకా పిల్లలు ఆరెంజే అడిగారు యాపిల్స్ కంటే కూడా. సరే అని చెప్పి ఇంకా అవన్నీ ఫ్రూట్స్ తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా పూర్ణ మార్కెట్లో వెజిటేబుల్స్ తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే అక్కడ ఫోన్పేలు అవ్వని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా వెజిటేబుల్స్ ఏం తీసుకోలేదు.
ఇంటికైతే వచ్చేసాము. అయితే దారిలో వచ్చేటప్పుడు అక్కడ బల్క్గా అనమాట, అంటే ఎక్కువ హోల్సేల్గా, అంటే అది రోడ్డు మీద స్ట్రీట్ పక్కన సామాన్లు, స్టీల్ సామాన్లు అన్నీ పెట్టేసి అమ్ముతూ ఉన్నారు. జనం అయితే అసలు ఎలా ఉన్నారంటే అలా ఉన్నారనమాట. చాలా చాలా ఎక్కువ ఉన్నారు జనం అయితే అక్కడ. సరే ఏంటా అని చెప్పి చూస్తే అన్ని స్టీల్ సామాన్లు అన్నీ కూడా ఏదైనా 100 రూపాయలు అనమాట అమ్ముతూ ఉన్నారు. నేనైతే ఇది తీసుకున్నానండి, వాటరు స్ట్రెయిన్ అవుతుంది కదా, స్ట్రెయిన్ చేసేది. తాంబూలం ప్లేట్లా ఉంది, పెద్దది ఉంది. నా దగ్గర ప్లాస్టిక్ది ఉంది, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ క్లీన్ చేసుకుంటాం కదా, సో ఇదైతే కొంచెం పెద్దది చూడండి, మనకి తాంబూలం ప్లేట్ అంత ఉందన్నమాట. సో పెద్దగా ఉంది కదా, ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్స్ అవి కట్ చేయాలి, కడగాలి అంటే ఇది పనిచేస్తుంది అని చెప్పి ఇది తీసుకున్నా. మా వారైతే ఇది 100 రూపాయలు వర్త్ చేస్తుందా అని అడుగుతున్నారు. ఉంటుంది కదండి అది 100 రూపాయలు. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. సో నైట్ అవన్నీ కూడా ఇంకా ఫ్రూట్స్ అన్నీ అందులో పెట్టేసి ఇంకా నైట్ అలా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఉదయం అనమాట. మీకు ఇది చూపించలేదు కదా గిన్నెలు. సో ఇది వచ్చేసి చెప్పే కదా 1100 రూపీస్ పడింది. 4 ప్లేట్స్ 4 గిన్నెలు. ఆన్లైన్లో నేను 560 రూపీస్కి పెట్టాను. కనిపించడానికి చూడడానికి అయితే మాత్రం గిన్నెలు సేమ్ ఇలాగే ఉన్నాయండి. కానీ కింద కొంతమంది రివ్యూ చెప్పిన వాళ్ళు ఏంటంటే గిన్నెలు చాలా చిన్నగా ఉన్నాయి, చాలా స్మాల్ సైజ్ అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకే ఎందుకులే 560 పెట్టి అవి తీసుకోవడం అని చెప్పి, నాకు కావాల్సిందే మెయిన్ రైస్ వండడానికి, ఆ తర్వాత సాంబారు ఇట్లా ఏదైనా వేసి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వండినప్పుడు మళ్ళీ గిన్నెల్లోకి తీసి పెట్టుకోవడానికి నా దగ్గర ఇలాంటి సెట్ లేదు. సో అందుకని చెప్పి యాక్చువల్గా అయితే సెట్ మొత్తం 11 ఏమో ఉన్నట్టున్నాయి, 11 12 ఉన్నాయి పీసెస్. 3000 చెప్పారు. ఇంకా చాలా పెద్దవి కూడా ఉన్నాయి, ఇంకా అంత తీసుకోలేదు నేను. సో ఇదైతే 1100కి ఇచ్చారు. వెయిట్ వేసి ఇచ్చారండి. వెయిట్ కేజీ 480 రూపీస్ అనమాట. సో ఇది 2.600 గ్రామ్స్ అట్లా ఎంతో ఉన్నాయి. సో అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. పేరుకి హోల్సేల్ షాప్స్ అనేవి కానీ అస్సలు తగ్గించలేదు వాళ్ళు. ఇంకా నాకు అవసరం కాబట్టి నేను తీసుకున్నాను. ఇంకా ఆన్లైన్లో పెట్టింది క్యాన్సిల్ చేసేద్దాంలే అని చెప్పి. కానీ ఆన్లైన్లో కూడా చూసి ఇది కొంచెం సైజులు చూసి తీసుకుంటే మనకు ఆన్లైన్లో ఇది ఇంకా 1000 రూపీస్కి 900కి కూడా వచ్చేస్తుందేమో. కానీ క్వాలిటీ అయితే బాగుందండి. క్వాలిటీ నచ్చే తీసుకున్నాను. ప్రైస్ ఎక్కువ తక్కువ నాకైతే తెలియదు కానీ క్వాలిటీ నచ్చింది నాకైతే. ఇదిగోండి ఆ బాటమ్ మరీ పల్చగా లేదు, థిక్గా ఉందన్నమాట, మందంగా ఉంది. నా దగ్గర ఆల్రెడీ స్టీల్ గిన్నెలు ఉన్నాయి, నేను అన్నం వండుతాను కదా. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్క నిమిషం అటు ఇటు అయినా సరే అన్నం అడుగంటుతుంది. సో ఈ గిన్నెలు ఏంటంటే అడుగు అంటావు అనమాట, కొంచెం బాటమ్ కొంచెం థిక్గానే ఉంది. సో అందుకే తీసుకున్నా. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఉదయం తెలుసు కదా, ఇంకా లంచ్ బాక్స్ ఉంటుంది. సో ఇంకా అలాగే టీ పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు కూడా పెట్టేశాను అనమాట. సో ఇంకా టీ అయితే మా వారికి ఇచ్చేసి వస్తాను. ఇంకా ఇవాళ టిఫిన్లోకి పొంగల్ చేస్తున్నానండి.
చూసారు కదా, ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర ఫ్రై చేసుకున్నాను. ఇంకా జీడిపప్పు కావాలి అంటే వేసుకోవచ్చు, నేను వేయలేదు. కొంచెం కరివేపాకు వేసి హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బియ్యాన్ని కడిగి అందులో వేసేసాను అనమాట. అది బాగా వేయించిన తర్వాత ఎసురు వేసుకోవడమే. కాకపోతే నేనేంటంటే నేను తినేటప్పుడు వేడిగా చేసుకుందాం అని చెప్పేసి నా వరకు కొంచెం తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే పొంగలి చల్లబడే కొద్దీ గట్టిగా బిగుసుకున్నట్టు అయిపోద్ది కదా, సో అందుకని నేను మళ్ళీ వేడిగా చేసుకుందాం అని చెప్పి కొంచెం అయితే తీసి పెట్టుకున్నా.
బకెట్ తెచ్చుకో.
సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఒక కప్పుకి 1.5 కప్పు చొప్పున వాటర్ అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే వేయనండి, సాల్ట్ వేస్తే త్వరగా ఉడకదు. అది కాకుండా నేను నానబెట్టలేదు కూడా, అప్పటికప్పుడే చేస్తున్నాను కాబట్టి. ఇంక ఇక్కడైతే కుక్కర్ విజిల్ పెట్టేసా. 3 విజిల్స్ వస్తే పెసరపప్పు పొంగలి అయిపోద్ది. ఇంకా పిల్లలకేమో వేడి నీళ్ళు ఇచ్చేసి రావాలి. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోయింది. ఇది బాటమ్ మాత్రం చాలా బాగుందండి. మరి ప్రైస్ ఒకసారి చెప్పండి. ఈ 4 సెట్ వచ్చి మనకి 1100 పడింది. రీజనబుల్ ప్రైజా కాదా అనేది నాకైతే చెప్పండి. ఒకవేళ రీజనబుల్ ప్రైస్ అయితే ఈసారి వెళ్ళినప్పుడు ఆ మిగతావి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు ఒకటేసారి 3000 పెట్టి తీసుకోవడం ఎందుకులే అని చెప్పి ఈ 4 అయితే తీసుకున్నాను అనమాట. సో అది ఇంకా రైస్ అయితే మాత్రం గంజి వాడ్చి మళ్ళీ ఇలా పెట్టేశాను. పిల్లలకి పులిహోర అయితే కలుపుతున్నాను. మా వారి కోసం అయితే ఇక్కడ వంకాయ బంగాళదుంప బఠానీ కర్రీ అయితే చేస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాను పులిహోరకి. సో ఇంకా పిల్లలకైతే పులిహోర కలిపేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర అయితే పిల్లలు తింటారు, కర్రీ అయితే తినరు కదా అందుకని చెప్పి. రైస్ అయితే కడాయిలో వేసాను. రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఇంకా నిమ్మకాయ అయితే కలుపుతాను. ఇంకా మా వారి కోసం అయితే వంకాయ బంగాళదుంప గ్రీన్ పీస్ ఉంటుంది కదా, సో అది వేసి కర్రీ లాగా చేసేస్తున్నాను. యాక్చువల్గా పులిహోర తోటి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఇక్కడ వినాయక చవితి, దసరా టైంలో అన్నదానం చేస్తారు కదా, కంపల్సరీగా ఈ కర్రీ అయితే పెడతారనమాట మా వీధిలో. నాకు కూడా చాలా ఇష్టం, మా వారికి అయితే ఇంకా ఇష్టం అనమాట. ఈ కూర అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీ చేయడం కూడా.
సో ఇంక ఇక్కడైతే పొంగలి అయిపోయింది. కాకపోతే రెండిటికి ఒకటే మూత అనమాట, రెండు కుక్కర్లకి ఒకటే మూత. సో అందుకని చెప్పేసి ఇది అయిపోయిన తర్వాత ఇంకొక కుక్కర్లో ఆ మూత అయితే పెట్టాలి. సో గ్యాస్ ఏంటంటే కుక్కర్లో నుంచి కాస్త వాటర్ అంతా వచ్చేసింది విజిల్లో నుంచి, దానివల్ల కొంచెం ఉడకాలన్నమాట పొంగలి. అందుకని సాల్ట్ వేసి మళ్ళీ పెట్టాను, ఇంకొక విజిల్ అయితే సరిపోద్ది. ఇంక ఈ లోపల పోపు పెట్టేసుకుందాంలే అని చెప్పి సో ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నానండి. కాస్త ఆయిల్ అయితే వేసుకొని ఒక ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద సైజు వంకాయ, ఒక 2 బంగాళదుంపలు తీసుకున్నాను. ఇంక ఇక్కడేమో ఉల్లిపాయ టమాటా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక అర స్పూన్ చాలు. అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, వంకాయ ముక్కలు రెండు కలిపి అయితే వేసేస్తున్నాను. మాకు వంకాయ బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతే ఇష్టం అనమాట. బంగాళదుంపల ముక్కలు మాత్రం కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటాయి. వంకాయ మాత్రం ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. ఒకవేళ అలా ఇష్టం లేని వాళ్ళు కుక్కర్లో కాకుండా నార్మల్ కడాయిలో వండుకోండి. అప్పుడు ఏంటంటే బంగాళదుంప ఉడికిన తర్వాత వంకాయ అయితే వేసుకోండి. అంటే బంగాళదుంప హాఫ్ ఉడికిన తర్వాత వంకాయ వేసుకుంటే వంకాయ ముక్కలు కూడా అలాగే ఉంటాయి, గుజ్జు గుజ్జుగా అయిపోకుండా ఉంటుంది. కానీ మాకు ఇలా ఇష్టం కాబట్టి కుక్కర్లో కలిపి వండేస్తాను. సో బంగాళదుంప ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి వేసాను. గరం మసాలా వేయలేదు. మీకు ఒకవేళ గరం మసాలా ఫ్లేవర్ ఇష్టం అయితే ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. సో ఇక్కడ మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసి వాటర్ వేసి ఒక 2 to 3 whistles పెడితే చాలండి, మనకి బాగా ఉడికిపోతాయి. అలాని మరీ మొత్తం గరిటతో కలిపేయకండి, ఉడికిన తర్వాత బంగాళదుంప అంతా కూడా మ్యాష్ అయిపోద్ది. సో వంకాయ వరకు మ్యాష్ అయితే చాలు, బంగాళదుంప మాత్రం అలాగే ఉంటుంది. అలాగే నా దగ్గర ఫ్రీజ్ చేసి పెట్టుకున్నవి గ్రీన్ పీస్ ఉంటాయి కదా, సో అవి కూడా కొంచెం వేసుకున్నాను. సో చాలా బాగుంటుందండి కూర, చపాతీతో కూడా బాగుంటుంది, అన్నంతో కూడా బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి పొంగల్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే పెట్టించేస్తాను, అంటే వేడిగా ఉంది కదా కొంచెం చల్లారుతుంది ఫ్యాన్ కింద పెట్టేస్తే.
ఇంక ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి వచ్చేసాను. ఇంక ఈ రైస్ అయితే చల్లారిపోయింది. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకుంటున్నాను. పోపు పెట్టుకున్నాను కదా, పోపులోనే పసుపు ఉప్పు రెండు కలిపేసాను కాబట్టి ఇంక ఇప్పుడు ఏం వేయట్లేదు, నిమ్మరసం ఒకటే వేసుకుంటున్నా. అన్నం చల్లారిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. వేడి మీద పిండితే చేదు వస్తుంది కదా, అందుకని చెప్పి. సో పిల్లలకి ఈ నిమ్మకాయ పులిహోర అయితే చాలా ఇష్టం. దీంతో పాటు కొంచెం పెరుగన్నం కూడా కట్టేస్తాను. ఇంకా పిల్లలకైతే బాక్సులు ఇచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఈ లోపల ఇది 3 విజిల్స్ వచ్చింది. ఇదిగోండి ఇలా ఉడికిపోయిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం మొత్తం అంతా కలిపేయకూడదు, పై పైనే కలిపితే చాలు. ఇదిగోండి బంగాళదుంపల్ని కొంచెం పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకున్నాను కాబట్టి అవి అలాగే ఉన్నాయి. వంకాయ అంతా కూడా చక్కగా ఉడికిపోయి మనకి బాగా గ్రేవీ లాగా వస్తుంది అనమాట. కూర చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే లంచ్ అయితే రెడీ అయిపోయింది. మా వారికి నైటు టమాటో రసం పెట్టాను. సో రసం ఉన్నాయి కాబట్టి కర్రీ బాక్స్ కట్టేశాను. అలాగే కొంచెం మజ్జిగ కూడా కట్టేశాను అనమాట. ఇవాళ రాగి జావ చేయలేదు, ఈ స్టీల్ బాటిల్లో ఉండేది మజ్జిగ. మామూలుగా అయితే రాగి జావ లేదంటే మజ్జిగ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా పెడతానమాట. ఇంకా పిల్లలకైతే మాత్రం వాటర్ బాటిల్స్, స్నాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటారు. లంచ్ బ్యాగ్లో ఓన్లీ లంచ్ ఒకటే ఉంటుంది. సో మా వారికి మాత్రం ఇంకా ఒక లడ్డు ఒకటి పెట్టాను, సున్నుండలు చేశాను కదా అది, అలాగే ఇంకొక యాపిల్ అవన్నీ పెట్టేశాను అనమాట. సో మా వారి లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇదిగోండి పొంగలి ఇందాక చేశాను కదా, ఇప్పుడు చూడండి చల్లారి అంటే కొంచెం టైం అయ్యే కొద్దీ బిగుసుకుంటుంది అనమాట. స్టార్టింగ్ కొంచెం లూజ్గా ఉండింది కదా. సో ఇంక ఇదైతే మా వారికి ఇచ్చేస్తా ఉన్నాను. దీంతో పాటు టమాటో చట్నీ, మొన్న టమాటో నిలవ పచ్చడి చేశాను కదా అది ఉంది. పొంగల్తో కానీ ఉప్మాతో కానీ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి.
ఇంక ఇక్కడైతే మా వారికి అయితే టిఫిన్ పెట్టేశాను. నేనైతే టీ తాగుతూ ఉన్నాను. చెప్పాను కదా ఉదయం పూట నాకు టీ తాగడానికి కూడా టైం ఉండదు. సో ఇంకా మా వారికి టిఫిన్ పెట్టి తను తింటూ ఉంటే నేనైతే కూర్చొని టీ తాగుతూ ఉన్నాను. కామెంట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. అసలు కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి అసలు నాకు టైం ఉండట్లేదు. ఎందుకంటే ఏ రోజు వీడియో ఆ రోజు చేయడానికి, దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి టైం అంతా సరిపోతుంది, కానీ కామెంట్స్ చదవడానికి కూడా అసలు టైం ఉండట్లేదు. సో ఈ టైంలో కొంచెం టీ తాగుతూ ఉన్నప్పుడు మాత్రమే, టీ తాగేటప్పుడు, టిఫిన్ తినేటప్పుడు, అలాంటప్పుడు కామెంట్స్ చూస్తూ ఉంటాను. చూసి టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది రిప్లై ఇవ్వడానికి, కానీ ఖచ్చితంగా అయితే మాత్రం నేను రిప్లై ఇస్తాను. సో అది ఇంకా అలా వాటి గురించి మాట్లాడుకుంటూ ఇంకా మా వారు టిఫిన్ తింటుంటే నేను టీ తాగుతూ ఉన్నాను. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా ఇంక ఇవాళ వ్లాగ్ రెసిపీస్. సో మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అలాగే అమ్మవారి గురించి కూడా మీరు అడిగిన డౌట్స్ అయితే మీకు క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. సో నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.